హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel. ఇక ఈ రోజు వీడియో వచ్చేసి నిన్నటి వీడియో అండి, అంటే ఉగాది రోజు వీడియో అనమాట. ఇంకా ఉగాది పండగ అంటేనే మన తెలుగు సంవత్సరాది చాలా చాలా ఘనంగా జరుపుకుంటాము. ఇంకా ఉదయమే లేచేసి పూజ చేయడం కోసం ఇల్లులన్నీ శుభ్రం చేసుకున్నానండి. ఇంకా బయట ద్వారాలకైతే పసుపది రాసుకొని బయట ముగ్గులు అవి పెట్టుకుని తోరణాలు అవి కట్టుకోవడానికి అన్నీ కూడా ఒకటొకటిగా చేసుకుంటున్నాను అనమాట. అలాగే ఈరోజు ఉగాది పండగ, అలాగే ఈరోజు లలితాదేవి నవరాత్రులు ఈ రోజు నుంచే ప్రారంభం అండి. చైత్రమాస నవరాత్రులు ఈ రోజు నుంచే ప్రారంభం. చాలామంది చేసుకుంటారు ఆ లలిత అమ్మవారి నవరాత్రులు, చాలామంది చేసుకుంటారండి. ఇంకా నేను చేసుకోవాలని చాలా అనుకున్నాను, కానీ చేసుకోలేకపోతున్నాను. మధ్యలో ఊరెళ్ళేది ఉంది. ఇంకా అన్నీ మొదలుపెట్టి మధ్యలో ఆపేయకూడదు కదండి. ఇంకా నిత్య పూజలాగే చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఇంకా ద్వారానికి అది పసుపు రాసేసి వరిపిండితో ముగ్గు పెట్టేసుకున్నానండి. మామిడి తోరణాలు అయితే గుమ్మానికి కడుతున్నాను అనమాట. ఏదైనా సరే పచ్చగా ఇలా తోరణాలు గుమ్మానికి కడితే ఆ కళ వేరు కదండి, ఎంత అందంగా కనిపిస్తుంది కదా, మనసుకి చాలా హాయిగా చాలా తృప్తిగా అనిపించింది. ఇక ఉగాది పచ్చడి చేసుకుంటున్నానండి. ఇంకా దేవుడికి నైవేద్యంగా పెట్టి సమర్పించి ఉగాది పచ్చడి తాగినాకే మిగతా ఏమన్నా తింటాం కదా ఉగాది రోజు. ఇంకా ఉగాది పచ్చడి అయితే పులుపు తీసేసుకున్నాను, అలాగే తీపి అయితే వేస్తున్నానండి. అలాగే చేదు, కారం, ఉప్పు, వగరు ఇవన్నీ షడ్రుచులతో ఉగాది పచ్చడి చేసుకుంటాము. మన జీవితం కూడా అంతేనండి. కష్టాలు, సుఖాలు, కన్నీళ్ళు, బాధలు అన్నీ కూడా మన జీవితంలో ఉంటాయి. అందరికీ ఒకేలా కష్టాలే ఉండవండి, అలాగే సుఖాలే ఉండవు, ఇవి అవి ఉంటుంది. అలా ఉంటేనే జీవితం అనమాట. ఈ ఉగాది పచ్చడి అదే కదా చూసిస్తుంది. ఉగాది పచ్చడిలో ఉన్న రుచుల వల్లే, రుచుల్లాగే మన జీవితం కూడా ఉంటుందన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకుంటారండి ప్రాంతాల వారీగాన. మా ఆంధ్ర సైడ్ అయితే మేము ఇలా చేసుకుంటాము. ఇవన్నీ వేసినాక పుట్నాల పప్పు కూడా వేసి మేము పచ్చడి చేసుకుంటాం. కొంతమంది అరటిపండు వేసుకుంటారు, కొంతమంది కొబ్బరి వేసుకుంటారు, రకరకాలుగా చేసుకుంటారు. ప్రాంతాలను బట్టి రుచులు కూడా వేరువేరుగా ఉంటాయన్నమాట. ఇంకా ఉగాది పచ్చడి కూడా చేసేసుకున్నానండి. ఇంకా నేను దేవుడి గదిలోకి అయితే మళ్ళీ వచ్చేసాను అనమాట. ముందు రోజు అమావాస్య అయింది కదా, ఇంకా అమావాస్య అయిన తర్వాత దేవుడి గదిని అయితే క్లీన్ చేసుకుంటాము. ఇంక ఈరోజు అయితే ఆదివారమే కదా అని చెప్పి అయితే నేను క్లీన్ చేసుకుంటున్నానండి ఫొటోస్. ఇంకా ఫొటోస్ అయితే క్లీన్ చేసేసుకొని ఇంకా పూజ అయితే చేసుకుంటానన్నమాట. ఇంకా ఈ ఉగాది నుంచి అయినా సరే ప్రతి ఒక్కరు ఏం కోరుకుంటారండి, మాకు ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇమ్మని కోరుకుంటారు కదా. నేనైతే ఏం కోరుకుంటానంటే ఆయు ఆరోగ్యాలు ఇమ్మని కోరుకుంటానండి భగవంతుని. ఎందుకంటే ఆరోగ్యం లేనిది ఎంత ఐశ్వర్యం ఉన్నా వేస్టేనండి నా దృష్టిలోని. ఎంత డబ్బు, ఒంటి నిండా నగలు అన్నీ సంపాదించేసుకున్నా ఆరోగ్యం లేనిది అవన్నీ ఎందుకు అనిపిస్తుంది అనమాట. ఈ రోజుల్లో ఇప్పుడున్న జనరేషన్కి ఈ రోజుల్లో అయితే నిజంగా ఆరోగ్యంగా, సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్న వాళ్ళే నిజంగా ఐశ్వర్యవంతులండి నా దృష్టిలో అయితే. నేనైతే ఆ భగవంతుని అదే కోరుకుంటాను, ఎప్పుడు ఆయు ఆరోగ్యాలు ఇమ్మని కోరుకుంటాను. ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటే ఐశ్వర్యవంతులు అయిపోయినట్టే అని నా దృష్టిలో అనిపిస్తూ ఉంటుంది అనమాట. నిజమే కదా ఫ్రెండ్స్? నిజంగా కదా, ఆరోగ్యం ఉన్న వాళ్ళే ఈ రోజుల్లో ఐశ్వర్యవంతులు అనమాట. ఇంకా మనసారా కోరుకోవడానికి నేను అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నానండి. భగవంతుని ఈ రోజు నేను అదే కోరుకుంటాను, తండ్రి ఆరోగ్యాన్ని ఇవ్వు, ఐశ్వర్యం అదంతట అదే వస్తుంది. మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా కష్టపడగలం. అలాగే రేపు వృద్ధి చెందాలన్నా ఇంకా కష్టపడాలన్నా ఆరోగ్యం ఉండాలి కదా. ఆరోగ్యాన్నే ప్రసాదించమని నేను ఆ భగవంతుని అయితే కోరుకుంటాను. ఇంకా నేను ఇంకా ఫొటోస్ అన్నిటికీ కూడా ఇలా బొట్లు అవి పెట్టేసుకుంటున్నానండి. మనము గ్రాండ్గా పూజ చేయకపోయినా ఒక పువ్వు పెట్టి ఒక అగరత్తి వెలిగించి మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని కానీ ఆ స్వామిని కానీ మనం వేడుకుంటే ఆ పూజ చాలండి. నిజంగా చాలా ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఇంకా నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఇంకా ఉగాది పచ్చడి నైవేద్యంగా సమర్పించి కొబ్బరికాయ కొట్టుకొని ఇలాగా తృప్తిగా చాలా ఆనందంగా పూజ అయితే చేసుకున్నాను. మనసుకి హాయిగా అనిపించింది. ఇంకా ఈరోజు స్పెషల్ విషయానికి వస్తే కనుక ఇంకా తెలంగాణలో అయితే బొబ్బట్లు చేసుకుంటారండి. తెలంగాణలో అయితే పోలేలు, భక్షాలు అంటారనమాట. మా ఆంధ్ర సైడ్ అయితే బొబ్బట్లు అంటారు. ఇంక ఈరోజైతే పిల్లలుకి చాలా ఇష్టము, అలాగే నాకు కూడా ఇష్టం అండి, చాలా చాలా ఇష్టం అనమాట. అది కూడా వేడి వేడిగా తినడం అంటే ఇంకా ఇష్టం అనమాట బొబ్బట్లు. ఇంక ఈరోజైతే బొబ్బట్లు చేస్తున్నానండి. పండగ అంటేనే ఏవో స్పెషల్స్ ఉండాలి కదా, మనం పండగలకే స్పెషల్స్ చేసుకుంటాము. ఇంకేవో స్పెషల్ ఉండాలి కదా పండగ అనేసరికి. ఇంకా అది కూడా మన తెలుగు సంవత్సరాది అంటే ఇంకా స్పెషల్ ఉండాలి కదా, అందుకు బొబ్బట్లు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా అలా ఒత్తేసుకొని ఇంకా పెనంపై అయితే కొంచెం నెయ్యి వేసేసుకొని బొబ్బట్టుని అయితే వేసేసి రెండు సైడ్లు కూడా చక్కగా ఎర్రగా వచ్చే వరకు కాల్చుకుంటే కనుక భలే టేస్ట్గా ఉంటాయండి. నిజంగా బొబ్బట్లు అయితే చాలా చాలా బాగుంటాయి అన్నమాట. నెయ్యి బాగా వేసి కాల్చుకుంటే బాగుంటాయి అన్నమాట. మీరంతా కూడా ఏ స్పెషల్స్ చేసుకున్నారు ఈ ఉగాదికి తప్పకుండా మర్చిపోకుండా కామెంట్ చేస్తారు కదా. అలాగే బొబ్బట్లు ఒక్కొక్కటిగా అయితే కాల్చేసుకుంటున్నానండి. ఇవి 3-4 డేస్ అయినా సరే చక్కగా బాగా ఉంటాయి, పాడైపోవు ఇవి.
నెయ్యి బాగా వేసుకొని కాల్చుకోవాలన్నమాట. ఈసారి బొబ్బట్లు నాకు బాగా కుదిరేయండి. చూడండి ఎలా పొంగుతున్నాయో, భలే పొంగాయి అనమాట. భలే అనిపించింది నాకు, అస్సలు ఇసుకు రాలేదు, భలే చేసేసాను అనమాట. ఇంక ప్రతిదీ కూడా ఫస్ట్ది సెకండ్దే సరిగ్గా పొంగలేదండి, తర్వాత అన్నీ పొంగాయి అనమాట. అలాగే మామిడికాయ పులిహోర చేసాను. ఇంక ఇవే అండి మా స్పెషల్స్. ఇంక నాన్ వెజ్ అది అయితే ఉగాది రోజు వండమన్నమాట. ఇంక ఇవే మా స్పెషల్స్. ఇంకా తినేసామండి. తినేసి 4 o'clock అయితే కిందకి వెళ్తున్నాను. ఎందుకు వెళ్తున్నానంటే కిందని గేమ్స్ పెట్టారన్నమాట పిల్లలకి. ఇంకా గేమ్స్ అవి కూడా ఆడిస్తున్నారు. ఇంకా ముందు లెమన్ అండ్ స్పూన్ అది కూడా పెద్దవాళ్ళవి కూడా అయిపోయాయి అనమాట నేను వెళ్ళేసరికి. ఇంక ఇప్పుడైతే మా బాబాది మ్యూజికల్ చైర్ ఆడుతున్నారని చెప్పి ఇంకా నేను వెళ్ళి కొంచెం వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా మా అపార్ట్మెంట్లో అయితే పండగలకి ఇలా కల్చరల్ ప్రోగ్రామ్స్ అని అన్నీ కూడా పెడతారు. ఇంకా ఇక్కడ పంచాంగ శ్రవణం కోసం అయితే ఇలా ఏర్పాటు చేశారండి. ఇక్కడ మా బాబు చూడండి తంబోలా ఆడుతున్నాడు అనమాట. ఇది అయిపోగానే సింగింగ్ కూడా కార్యక్రమం అయితే పెట్టారన్నమాట. ఫస్ట్ వచ్చిన వాళ్ళకి గిఫ్ట్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారండి. పిల్లల్ని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది, బాగుంటుంది. ఇలా ప్రతిసారి ప్రోగ్రామ్స్ ఇలా పెడుతూ ఉంటారు.
నన్నే చూస్తూ నవ్వింది శూన్యం.
ఇంకా పంచాంగ శ్రవణం అయితే అవుతుందండి. ఇంకా అందరూ పంచాంగం అంతా తిథులు ఇవన్నీ కూడా చాలా చెప్పారనమాట, బాగుంది అది కూడా. ఇంకా ఇంటికి వచ్చేసానండి. 7:13 అలా అయిపోయింది. దేవుడి రూమ్లోకి వచ్చేసరికి దీపారాధన అలాగే వెలుగుతుంది, ఉదయం వెలిగించింది, చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ సాయంత్రం దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఇదండి మా ఉగాది ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ వీడియో నచ్చితే కనుక ఒక్క లైక్ ఇవ్వండి please. Thank you for watching.